స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు. బిగ్ బాస్ హౌస్లోకి మళ్ళీ వచ్చాడు కుమార్ సాయి. వస్తూ వస్తూ పాత బ్యాలెన్స్ అందరికీ తిరిగిచ్చి పారేస్తున్నాడు. రీయూనియన్లో భాగంగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ తిరిగి హౌస్కి వస్తూ ఉండగా కుమార్ సాయి ఎంట్రీ ఇచ్చి అఖిల్, హారిక, సోహెల్లతో నవ్వుతూనే అందరికీ ఇచ్చి పారేశాడు. కుమార్ సాయి హౌస్లో ఉన్న వాళ్ళు హారిక సిల్లీ రీజన్స్తో అతన్ని మాటి మాటికి నామినేట్ చేస్తూ అతన్ని ఎలిమినేషన్ కారణమైంది. దీంతో కుమార్ సాయి సరదాగానే ఈ విషయాన్ని ప్రస్తావించాడు. హారిక నామినేట్ చేసేటప్పుడు ఎప్పుడైనా పెద్ద రీజన్ చెబుతుందా, టీ ఇవ్వలేదని లాంటి సిల్లీ రీజన్స్ చెబుతుందని అన్నారు. ఇక సోహెల్తో జరిగిన గొడవలో వేలు సెంటీమీటర్ దిగింది, సరిపోతుందా అంటూ మళ్లీ పంచివేశాడు. ఇక అఖిల్నైతే ఓ ఆట ఆడుకున్నాడు. నీకు ఇష్టమైనది నాకు ఇష్టమైనది ఒకటి ఉంది, అదేంటంటే పులిహోర అంటూ పులిహోర రాజాకి గట్టిగా దింపేశాడు. బిగ్ బాస్ సీజన్ ఫోర్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అడుగుపెట్టిన కుమార్ సాయి అనూహ్యంగా ఆరో వారంలో ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేశాడు. ఆరో వారంలో మొనాల్ రక్షణార్థం బలైన కుమార్ సాయి ఆటలో ఓడిపోయిన కోట్లాది మంది హృదయాలను మాత్రం గెలుచుకున్నాడు. హౌస్ లో ఉన్ననాళ్లు ఆట తప్ప వేరే ధ్యాస లేకుండా ఆడిన కుమార్ సాయిని కావాలనే ఎలిమినేట్ చేశారంటూ ప్రేక్షకులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కుమార్ సాయి ఎలిమినేషన్ ఎపిసోడ్ లో నాగార్జున వెజిటబుల్స్ ఇచ్చి ఇది ఎవరికి సూట్ అవుతుందో చెప్పాలని అడగడంతో హౌస్ మేట్స్ ఒక్కొక్కరిని ఒక్కొక్క వెజిటబుల్ తో చక్కని పోలిక ఇచ్చాడు. అవినాష్ అరటిపండు, కాకరకాయ అమ్మ రాజశేఖర్, కీరదోస అభిజిత్, మొక్కజొన్న లాస్య, క్యాబేజ్ నోయల్, వేరుశనగ సోహెల్, పైనాపిల్ దివి, వంకాయ హారిక, బాయిల్డ్ ఎగ్ మెహబూబ్, అఖిల్ కరివేపాకు. అయితే అఖిల్ని కరివేపాకుతో పోల్చుతూ వాడుకుని తీసిపారేసే కరివేపాకులా కాకుండా పాజిటివ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు కుమార్ సాయి. ఇక అఖిల్ కి కరివేపాకు చూపిస్తూ, అఖిల్ నువ్వు ఆడుతున్నావు కానీ రిజల్ట్ రావడం లేదు, నువ్వు కష్టపడుతున్నావు బట్ ఫోకస్ ఉండడం లేదు, ఎనర్జీతో ఆడుతున్నావు గ్రేట్, అయినా ఫెయిల్ అవుతున్నావు, కరివేపాకు వేస్తున్నావు అని ఆ ఫ్లేవర్ రావడం లేదు అని చెప్పాడు కుమార్ సాయి. అయితే దీన్ని నెగిటివ్గా తీసుకున్న అఖిల్, మీరు గెలిచి కూడా బయట ఉన్నారు, మీరు బయటికి వెళ్ళిపోయారు బ్రో అంటూ తన యాటిట్యూడ్ చూపించాడు. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ పట్ల సానుభూతి చూపించాల్సింది పోయి ఇంత దారుణంగా హేళన చేస్తారా? నిజం చెప్పాలంటే అఖిల్ కంటే కుమార్ సాయి మంచి ఆటగాడు, బాగా ఆడాడు కూడా. కానీ బిగ్ బాస్ మొనాల్ని సేవ్ చేయడానికి కుమార్ సాయిని ఎలిమినేట్ చేశారంటూ అఖిల్ ని ఓ రేంజ్ లో ట్రోల్ చేసి పారేశారు. అయితే కుమార్ సాయి దాదాపుగా పది వారాల తర్వాత మళ్లీ బిగ్ బాస్ హౌస్ లోకి నవ్వుతూ పంచులు వేస్తూ అందరినీ అలరించారు. స్వాతి దీక్షిత్తో కలిసి అదిరిపోయే స్టెప్పులు వేస్తూ పాత లెక్కల్ని సరిచేసినట్టుగా కనిపిస్తుంది కుమార్ సాయి. మొత్తానికి హౌస్ లో కాస్తంత సందడి చేసి అందరికీ దింపేశాడు. అలానే అఖిల్ కి కూడా పులిహార రాజా అంటూ కాస్తంత ఘాటుగానే దింపాడు కుమార్ సాయి.
నమస్తే, welcome to our channel. Bigg Boss house నుంచి ఎలిమినేట్ అయిన ప్రతి కంటెస్టెంట్ కూడా చాలా ఎమోషనల్ అవుతూ బాధపడుతూ ఉంటారు. కానీ ఆరో వారంలో ఎలిమినేట్ అయిన కుమార్ సాయి నవ్వుతూ పాజిటివ్ వైబ్రేషన్స్తో బయటకు వచ్చేశారు. ఆయన ఎలిమినేషన్ అన్ఫెయిర్ అని చాలామంది ఆయనకు మద్దతు తెలుపుతున్నారు. అయితే బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ హౌస్ పరిస్థితులపై ఓపెన్ అయ్యారు కుమార్ సాయి. హౌస్లో ఎవరు ఎలా ఉంటున్నారు, తన ఎలిమినేషన్కి కారణం ఏమిటి, బిగ్ బాస్ పెట్టిన కండిషన్స్ ఏంటి తదితర విషయాలపై క్లారిటీ ఇచ్చారు కుమార్ సాయి. ఎలిమినేట్ అయినందుకు బాధ లేదు, బయటకు వచ్చాకే బాధ అనిపిస్తుంది. బిగ్ బాస్ ఛాన్స్ వచ్చినందుకు ఆనందంగానే ఉంది, కానీ హౌస్ నుంచి ఎలిమినేట్ అయినందుకు కొంచెం బాధగానే ఉంది. హౌస్లో ఉన్నప్పుడు బయట పరిస్థితులు ఏంటో నాకు తెలియవు కాబట్టి పెద్దగా బాధపడలేదు. ఆట వరకు మనం ఆడతాం, రిజల్ట్ అనేది ప్రేక్షకుల ఓట్లు కాబట్టి దాంతో ఏకీభవించా, సంతోషంగానే బయటకు వచ్చేసా. కానీ బయటకు వచ్చిన తర్వాతే అసలు బాధ మొదలైంది. అందరూ బాధపడుతున్నారు, ఓట్లు వేశాం, నువ్వెలా ఎలిమినేట్ అయ్యావు సోదరా అంటున్నారు. వాళ్ళకి అర్థం కాక నన్ను కన్ఫ్యూజ్ అనేవారు. నన్ను కన్ఫ్యూజ్ మాస్టర్గా చిత్రీకరించారు. నన్ను హౌస్లో ఉన్న వాళ్ళు నన్ను అర్థం చేసుకోవడంలో కన్ఫ్యూజ్ అయ్యారు. వాళ్ళకి అర్థం కాక నన్ను కన్ఫ్యూజ్ అనేవారు. అఖిల్ కరివేపాకు పనికిరాడని నేను అనను. కరివేపాకు గురించి నాగార్జున నాకు చెప్పింది ఏంటంటే ఎందుకు పనికిరానిది అని అన్నారు. కానీ నాకు అంత పెద్ద మాట అనాలని అనిపించలేదు. ఎందుకంటే ఎవరూ పనికి రాకుండా అయితే ఉండరు, ఎందుకైనా పనికొస్తారు, టైం రావాలంతే. ఆయన చెప్పారు కదా అని అఖిల్ని నేను అలా అనాలని అనిపించలేదు. కరివేపాకు అనేది కూరలో వేసినప్పుడు ఫ్లేవర్ రావడం లేదని చెప్పాను. ఏ ఉద్దేశంలో అంటే అఖిల్ ఆట ఆడుతున్నాడు కానీ ఫెయిల్ అవుతున్నాడు, ఫోకస్ వేరే వైపుకి వెళ్తుంది అని. హౌస్లో అందరూ అఖిల్కి చెప్పకపోయినా వెనక మాట్లాడుకుంటారు. టాస్క్కి వెళ్తున్నాడు అంటే ఓడిపోతాడు అని నవ్వుకుంటున్నారు. అది చాలాసార్లు చెప్పడానికి ట్రై చేశా, చెప్పా కూడా, కానీ పట్టించుకోలేదు. అఖిల్ మాటకు పెద్దగా బాధపడలేదు. కానీ నీ ఎఫర్ట్ని తీసిపారేయకూడదు, నమిలి తినేయాలి, ఆస్వాదించాలి అనే ఉద్దేశంతో చెప్పా. కానీ అఖిల్ నెగటివ్గా ఆలోచించాడు. నువ్వు సరిగా ఆడినా అక్కడున్నావు, నేను ఇక్కడున్నాను అని అన్నాడు. నేను ఎలిమినేట్ అయిపోయాను, ఇక కంటెస్టెంట్ కాదు కాబట్టి ఏం మాట్లాడలేదు, పెద్దగా ఫీల్ అవ్వలేదు. పైకి నటిస్తున్నారు కానీ లోపల మాత్రం ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు కంఫర్ట్గా అనిపించలేదు. కొంతమంది కంఫర్ట్ జోన్ ఏర్పాటు చేసుకున్నారు, కానీ తర్వాత నాకు ఏమర్థమైందంటే ఎంత కంఫర్ట్ జోన్లో ఉన్నా సరే సింగిల్గానే ఆడుతున్నారు, పైకి మాత్రం నటిస్తూ ఉన్నారని తెలిసింది. వైల్డ్ కార్డ్ ద్వారా వెళ్ళడం నాకు మైనస్. ఫైనల్గా ఎలాంటి రిలేషన్స్ పెట్టుకున్నా సోలోగానే ఆడాలి. అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకులే అని నేను సింగిల్గానే ఆడాను. వైల్డ్ కార్డ్ ద్వారా వెళ్ళడం నాకు మైనస్ అయింది. నేను వెళ్ళేసరికి హౌస్లో వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో సెట్ అయిపోయారు, నన్ను కలుపుకోలేదు. మనుషులైతే చేయరు, కొన్ని జంతువులు అలా చేస్తాయి. వీళ్ళు అలా చేశారని అనడం లేదు, కానీ నన్నైతే దూరంగానే ఉంచారు. బిగ్ బాస్లో అతి కష్టమైన పని ఇదే, కానీ వాళ్ళకి చాలా ఈజీ నేనయ్యాను.
నేను బిగ్ బాస్ హౌస్లోనే కాదు, బయట కూడా బలవంతంగా ఫ్రెండ్షిప్ చేయలేను. ట్యూన్ చేయడం ఇష్టం ఉండదు. కానీ నా వరకు నేను ట్రై చేశా వాళ్ళతో కలవడానికి. బిగ్ బాస్లో అతి కష్టమైంది ఏంటంటే నామినేట్ చేయడం. అప్పటి వరకు స్నేహంగా ఉన్న వ్యక్తిని నామినేట్ చేయాల్సి వస్తుంది. అప్పుడే మన ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. కానీ వాళ్లకు సేఫ్టీ ఏంటి అంటే నామినేషన్స్ అప్పుడు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని చేసుకోకుండా నన్ను చేసేశారు. అతను డైరెక్ట్గా నాకు ఆ విషయం చెప్పాడు. ఒక వ్యక్తి డైరెక్ట్గా నాతోనే చెప్పాడు, సారీ బ్రదర్, నిన్ను చేయాలని లేదు, కానీ ఫలానా వాళ్ళ కోసం తప్పడం లేదు అని. నేను చాలా హుషారుగా వెళ్ళాను. కానీ అక్కడ పరిస్థితి చూసి కాస్త డల్ అయ్యాను. నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడేవారు కాదు. ఇరవై నాలుగు గంటలు యాక్ట్ చేయాలన్నారు. డ్యాన్స్ చేయాలి, యాక్ట్ చేయాలి అంటే టాస్క్ వరకు చేస్తా, కానీ హౌస్లో మొత్తం నటిస్తూనే ఉండాలని చెప్పేవారు. ఇరవై నాలుగు గంటలు యాక్ట్ చేయాలి, మమ్మల్ని నవ్వించాలి అనేవారు. అది నాకు నచ్చలేదు. నేను కమెడియన్ అని లోపలికి వెళ్ళి జోకులు వేస్తే నాకంటూ వ్యక్తిత్వం ఉండదు. నా వ్యక్తిత్వానికి కప్పు రావాలని వెళ్ళా. నా పర్ఫార్మెన్స్కి కప్పు రావాలని బిగ్ బాస్కి వెళ్ళలేదు. Love track, comedy track. Bigg Boss హౌస్లో లవ్ ట్రాక్, కామెడీ ట్రాక్ని డిస్టర్బ్ చేయడానికి ఇష్టం లేక నన్ను ఎలిమినేట్ చేశారా, తెర వెనుక ఏం జరిగిందన్నది నాకు తెలియదు. బిగ్ బాస్ ఏం చెప్తే అది చేశా. నువ్వు నీలా ఉండు అని చెప్పారు. బిగ్ బాస్ చెప్పినట్టు ఆడడానికి వెళ్ళా. బిగ్ బాస్ ఎలాంటి ఆటలాడారో నాకు తెలియదు. ఇవి నా వ్యక్తిత్వానికి పడ్డ మార్కులు. నువ్వు ఉండాలి సోదరా, నువ్వు ఉండాలి సోదరా అంటుంటే ఆనందంగా ఉంది. నేను చేసిన సినిమాల్లో బస్ స్టాప్, ఈ రోజుల్లో సినిమాలు పెద్ద హిట్. నేను థియేటర్కి వెళ్తే నన్ను చూసి చాలామంది కేకలు వేశారు. నేను చేసిన పనికి మంచి గుర్తింపు వచ్చింది. అది నాకు మంచి కిక్ ఇచ్చింది. కొన్ని సినిమాలు చేశా. తర్వాత ఇప్పుడు బిగ్ బాస్ ద్వారా నా వ్యక్తిత్వానికి మంచి మార్కులు పడ్డాయి. నువ్వు కరెక్ట్ భయ్యా, నువ్వు కరెక్ట్ భయ్యా అంటుంటే వాళ్ళ గురించి నే ఏం చేయగలనో నాకు అర్థం కావడం లేదు. సినిమా బాగుంది, బాగా చేసావంటే మరిన్ని సినిమాలు చేశా. కానీ ఇప్పుడు తిరిగి బిగ్ బాస్కు వెళ్ళలేని పరిస్థితి. త్వరలోనే నాగార్జునకి కథ చెప్తా. నేను బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయినా ఆ స్టేజ్ ద్వారా నాగార్జున గారు నా కథ వినడానికి ఓకే చెప్పడం ఆనందంగా ఉంది. త్వరలోనే ఆయనకు నా కథ వినిపిస్తా అంటూ చెప్పుకొచ్చారు కుమార్ సాయి.
స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.